నమస్కారం. మార్గశిర మాసం కథాస్రవంతిలో నేటి 10వ రోజుకు స్వాగతం. నిన్నటి కథలో దూడ రూపంలో వచ్చిన వత్సాసురుని కృష్ణుడు ఎలా సంహరించాడో తెలుసుకున్నాం. రాక్షసులు ఎంత మారువేషంలో వచ్చినా కృష్ణుడి లీలల ముందు నిలబడలేకపోయారు. కృష్ణుడు, బలరాముడు తమ గోపాలకుల మందతో కలిసి ఒకరోజు యమునా నదీ తీరంలో ఆడుకుంటున్నారు. ఆ నది పక్కన ఆవులు, దూడలు నీళ్లు తాగుతూ మేస్తున్నాయి. కృష్ణుడికి తన స్నేహితులతో ఆడుకోవడమే పెద్ద సరదా. వరుసగా రాక్షసులు ఓడిపోవడంతో కంసుడి ఆందోళన తీవ్రమైంది. ఈసారి రాక్షసులలోనే అత్యంత క్రూరుడైన బకాసురుడు అనే రాక్షసుడిని పంపాలని నిర్ణయించుకున్నాడు. ఈ బకాసురుడు భయంకరమైన కొంగ రూపంలో మారువేషం ధరించాడు. ఆ నదీ తీరంలోకి బకాసురుడు అమాంతం అతిపెద్ద కొంగ రూపంలో దిగాడు. ఆ కొంగ ఎంత పెద్దదంటే దాని ముక్కు రెండు పర్వతాల గుహల్లా భయంకరంగా తెరుచుకొని ఉంది. అది నేరుగా బాలకృష్ణుడి వద్దకు వచ్చింది. గోపాలకులందరూ ఈ భయంకరమైన కొంగను చూసి వణికిపోయారు. బకాసురుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాలకృష్ణుడిని తన పెద్ద ముక్కుతో బలంగా ఒడిసి పట్టుకొని మింగేశాడు. గోపాలకులందరూ హాహాకారాలు చేశారు. కృష్ణుడు మరణించాడని భావించి బలరాముడు కూడా కలవరపడ్డాడు. కృష్ణుడు రాక్షసుడి కడుపులోకి వెళ్ళగానే తన శరీరాన్ని భగవంతుడి తేజస్సుతో అతి పెద్దదిగా పెంచడం మొదలుపెట్టాడు. కృష్ణుడి శరీరం వేడి పరిమాణం భరించలేక బకాసురుడి గొంతు మంటతో చీలిపోయింది. రాక్షసుడు భయంకరమైన అరుపులతో తన నిజరూపంలోనే కిందపడి ప్రాణాలు కోల్పోయాడు. చనిపోయిన బకాసురుడి ముక్కులోంచి నవ్వుతూ బయటికి వచ్చిన కృష్ణుడిని చూసి గోపాలకులు ఆనందానికి అవధులు లేవు. మరి ఈ రాక్షసుడికి బకాసురుడు అనే పేరు ఎలా వచ్చింది? తర్వాతి లీలలలో కంసుడు పంపిన క్రూరమైన రాక్షసుడు ఎవరు? ఈ ఉత్కంఠభరితమైన ఘట్టం గురించి రేపటి 11వ రోజు కథలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.